ఈ ఋతుస్రావం సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
స్రావం అనేది it's a open topic.
Sir, బాలికలు ఈ పీరియడ్స్ టైంలో తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంటుంది? ముఖ్యంగా
మెయిన్ తండ్రుల కన్నా తల్లి పాత్ర అనేది ముఖ్యం.
ఈ పీరియడ్స్ టైంలో రక్తహీనత అనేది ఎక్కువగా ఉంటుందా, లేకపోతే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు?
నార్మల్గా బ్లీడింగ్ అనేది హెవీగా అవ్వకూడదు.
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల భవిష్యత్తులో ఆఫ్టర్ మ్యారేజ్ ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందా?
కౌమార దశ నుంచి టిల్ మెనోపాస్ దాకా పీసీఓఎస్ అనేది కామన్ థింగ్ అండి.
మేడం, మహిళలు ఎక్కువగా ఈ పీరియడ్స్ రాకుండా మెడిసిన్ వాడుతుంటారు, దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి?
అయితే నా ఉద్దేశం ప్రకారం అయితే ఋతుస్రావముని డిస్టర్బ్ చేయకూడదు.
Welcome to BHARATHA VANITHA. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ వైద్యులు, వైద్య నిపుణులు, స్త్రీ మరియు సంతాన సాఫల్యత వైద్య నిపుణులు డాక్టర్ రాధిప్రియ చెరుకూరి, హిమబిందు హాస్పిటల్స్ అధినేత మన స్టూడియోకి వచ్చినారు. ఈరోజు ఋతుక్రమం నిజాలు అపోహలు అనే అంశం మీద మనకు ప్రజలకు అవగాహన కల్పించడానికి వచ్చారు. ముందుగా హిమబిందు మేడం గారికి నమస్కారం.
నమస్తే అండి.
ఋతుక్రమం అంటే ఏమిటి? అది ఏ సందర్భంలో మహిళలకు కానీ బాలికలకు కానీ వచ్చే అవకాశం ఉంటుంది?
కౌమార దశ అనగానే 9 నుంచి 16 సంవత్సరాల వరకు రజస్వలం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో చాలా ఎర్లీగా రావటం జరుగుతుంది. ఎందుకంటే దాన్ని తీసుకునే డైట్ వలన, ప్లస్ ఓవ్యులేషన్, ఓవేరియన్ డిసీజెస్ వలన, గైనకాలజికల్ ప్రాబ్లమ్స్ వలన, ఒబెసిటీ, ఇవన్నీ ఋతుస్రావం అవటంకి ఇంపాక్ట్ వస్తుంది.
అంటే ఏ వయసు వాళ్ళకి ముందుగా వస్తుంది, ఏ వయసు నుంచి వస్తే ఎలాంటి సమస్యలు ఉండవు?
9 నుంచి 16 సంవత్సరాల వరకు అది నార్మల్ అండి. Before 9 years, after 16 years అనేది అబ్నార్మల్. దానికి చాలా కాజెస్ ఉంటాయి. డాక్టర్ గారిని సంప్రదించి మీరు స్కాన్స్ కానీ అన్నీ చేయించుకుంటే కాజ్ అనేది బయటపడవచ్చు.
మేడం, మహిళలకు ఋతుక్రమం సమయంలో కడుపు నొప్పి తదితర సమస్యలు వస్తుంటాయి, ఎందువల్ల?
ఈ హార్మోనల్ చేంజెస్ వలన ఋతుస్రావం అయ్యేటప్పుడు it's a normal thing, premenstrual syndrome అని అంటాం మనం. వాటికి కొన్ని మజిల్స్ అనేది క్రాంప్స్ వస్తాయి. అవి వైబ్రేట్ అవుతూ ఉండటం వలన క్రాంప్స్ రావటం, ఇలా సివియర్ వామిటింగ్స్ రావచ్చు చాలామందికి. ఇలా వచ్చిన సందర్భాల్లో మనము చాలా కొన్ని మెడికేషన్స్ ఇస్తాము, అవి వాడుకోండి. Plus hot fomentation, ice cubes పెట్టడము అలా జరిగితే చిన్నపిల్లలు తట్టుకునే స్టేజెస్ ఉంటుంది.
ముఖ్యంగా కౌమార దశలో ఉన్న బాలికలు ఈ ఋతుస్రావం సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మెయిన్గా ఋతుస్రావం అనేది it's a open topic. ఈ మధ్యకాలంలో దాని గురించి ఋతుస్రావం అయిన మహిళల్ని దూరంగా పెట్టడము అదంతా ఉండకూడదు. It's a open topic అన్నమాట. ఓకే, రజస్వలం అయిన వాళ్ళ దగ్గర నుంచి మంచి వాసన రాదు, ఆ రక్తము ఇంప్యూరు అని చాలా అపోహలు ఉన్నాయి. అది it's a normal blood coming from the గర్భసంచి నుంచి నార్మల్గా బ్లడ్ రావటాన్ని ఋతుస్రావం అని అంటాం మనం. అది వేసుకున్న కాటన్ క్లాత్లో మిక్స్ అయిపోయి కొన్ని బ్యాక్టీరియా యాడ్ అవటం వలన అది కొంచెం ఫౌల్ స్మెల్ అనే స్మెల్ వస్తుంది. అంతేగాని వాళ్ళు ఇంప్యూర్ అని జనాల అపోహలు అనుకుంటారు, ఏదో స్మెల్ వస్తుంది ఈ అమ్మాయి దగ్గర ఋతుస్రావంలో అని దూరంగా పెడతారు. అది చాలా తప్పు, సరేనా? It's a open topic without stigma. దాని గురించి it's a natural thing. మనము విత్తనాన్ని మనము నేల మీద నేలలో నాటితే అది చెట్టై వృక్షంలాగా అయినట్టే it's a natural thing occurs in the nature అన్నమాట. ఋతుస్రావం అనేది కౌమార దశలో మనం చాలా చిన్న పిల్లలకి దృఢంగా మనం మానసికంగా దృఢత్వం పెంచాలి. It's a normal process అని చెప్పి వాళ్ళకి మానసికంగా మనము ధైర్యాన్ని ఇవ్వాలి. తల్లి పాత్ర అనేది చాలా అవసరం చిన్నపిల్లలకి కౌమార దశలో. మెయిన్గా 2.5 సంవత్సరాల ముందు రజస్వలం అయ్యే ముందే బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటుంది చిన్నపిల్లల్లో. దాని తర్వాత మెచ్యూరిటీ వలన ఋతుస్రావం అవుతుంది. అంటే గర్భసంచి నుంచి కొంచెం ఒక 6 టీ స్పూన్స్ ఆఫ్ బ్లడ్ అనేది బయటికి వస్తుందన్నమాట. అప్పుడు మనం ఆ పాపని ఋతుస్రావం అయింది అని అనుకుంటారు, సరేనా? ప్లస్ మెన్స్ట్రువల్ హైజీన్ మనం చాలా చెప్పాలి పిల్లలకి. ఎవ్రీ 4 అవర్స్ ప్యాడ్ అనేది మార్చుకోవాలి. లేకపోతే ఫౌల్ స్మెల్ ప్లస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఆ స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉంటుంది. సో క్లియర్గా వాష్ చేసుకోవాలి యూరిన్కి వెళ్ళినప్పుడల్లా. అప్పుడే మనకి వైట్ డిశ్చార్జ్ అనేది, ఇన్ఫెక్షన్స్ అనేది రాకుండా ఉంటుంది అన్నమాట. ఓకే,
మేడం, పీరియడ్స్ టైంలో మహిళలు ఎక్కువగా బాడీ పెయిన్స్తో ఇబ్బంది పడుతుంటారు అంటారు, ఎందువల్ల?
జనరలైజ్డ్ వీక్నెస్ ఉంటుంది. గర్భసంచి రక్తం పోతూ ఉంటుంది కదండి. ఇమ్యూనిటీ అనేది కొంచెం బ్లడ్ లాస్ అనేది ప్రతి నెల ఋతుస్రావంలో పోతూ ఉంటుంది. దానివల్ల నార్మల్గా ఇవన్నీ మెన్స్ట్రువల్ సైకిల్లో సిమ్టమ్స్ అన్నమాట. లోవర్ అబ్డామినల్ పెయిన్ ఉంటుంది, లెగ్ క్రాంప్స్ ఉంటాయి, మజిల్ క్రాంప్స్ ఉంటాయి, జనరలైజ్డ్ వీక్నెస్ ఉంటుంది, సివియర్ వామిటింగ్స్ ఉంటాయి, సివియర్ లూజ్ మోషన్స్, ఇవన్నీ common symptoms during menstrual cycle.
అంటే పెద్దలు చిన్నలు ఇద్దరిలో ఈక్వల్ తేడాలు ఉంటాయా లేకపోతే వేరువేరుగా ఉంటాయి?
అలా ఏముండదండి, ఒక్కొక్కళ్ళ మనిషిలో ఒక్కొక్క చేంజెస్ అనేది రావటం సహజం. ఒక వయసులో వాళ్ళ అమ్మగారికి ఎలా అవుతే అలా కొంతమంది పిల్లలకి జరుగుతుంది. Due to hormones, genetical and environmental changes వలన ఇలా సిమ్టమ్స్ అనేది ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కొంతమందికి సివియర్గా కాంప్లికేషన్స్ ఉంటాయి, కొంతమందికి అసలు ఏమి సిమ్టమ్స్ ఏమి ఉండవు, డేట్ వచ్చినా రాకపోయినా నార్మల్గానే ఉంటారు. కొంతమందికి సివియర్గా వామిటింగ్స్ అవుతాయి, సివియర్ మోషన్స్ అలా అయిన వాళ్ళకి కొంచెం గ్రాడ్యువల్గా డే బై డే ఇంప్రూవ్, అది ఇమ్యూనిటీ పవర్ ఇంప్రూవ్ అయ్యి నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఆ పీరియడ్స్ టైంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉత్పన్నమవుతుంటాయి మహిళల్లో కానీ బాలికల్లో కానీ?
ఆహారం అనగానే మనం iron rich foods like green leafy vegetables అవి తీసుకోవాలి. ప్లస్ ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోవాలి. పప్పులు, పప్పు దినుసులు అన్నీ తీసుకుంటే మంచిది. ప్లస్ ఫ్యాటీ ఫుడ్స్ కూడా తీసుకుంటే అప్పుడు హెల్త్ కొంచెం 9 to 10 hours gap మధ్యలో ఫుడ్ అనేది తీసుకుంటే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ రాకుండా ఉండే అవకాశాలు ఉంటుంది. మెయిన్గా ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి, ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవాలండి.
సార్, బాలికలు ఈ పీరియడ్స్ టైంలో తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంటుంది ముఖ్యంగా?
మెయిన్ తండ్రుల కన్నా తల్లి పాత్ర అనేది ముఖ్యం. ఎందుకంటే చిన్నపిల్లల వయసులోనే ఇప్పుడు చాలా బయట చాలా బ్యాడ్ బ్యాడ్ థింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. So good touch, bad touch గురించి చెప్పాలి. ప్రేమగా దగ్గరకు తీసుకుంటున్నారా, వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేది చిన్నపిల్లలకి మనం అవగాహన చెప్తేనే చిన్నపిల్లలు కొన్ని కొన్ని చెప్పుకోలేరు. తల్లికే అది చెప్పుకునేటట్టు మనము తల్లి ఎక్స్ప్రెసివ్గా చెప్పుకోవాలి. ముందు ముందుగానే జాగ్రత్తలన్నీ చెప్తే పిల్లలు ధైర్యంగా ఉంటారు, దృఢంగా ఉంటారు. ప్లస్ ఏదైనా అవసరం వచ్చినప్పుడు తల్లి దగ్గర అన్నీ చెప్పుకోగలుగుతున్నారు. అది
ఇప్పుడు ఈ చిన్నపిల్లల్లో ముందస్తు మెచ్యూర్ అవుతున్నారు కదా మేడం, దీనికి వల్ల ఎందువల్ల కారణాలు ఏమైనా ఉన్నాయంటారా?
చాలా ఓవులేషన్ డిజార్డర్స్ అని ఉంటాయి. Plus PCOS, due to obesity, diet changes, plus స్ట్రెస్ఫుల్గా చిన్నపిల్లలు హెవీ స్ట్రెస్ ఉన్నా కానీ ఇలా జరిగే అవకాశం ఉంటుంది. బిఫోర్ మెచ్యూర్ 8-10 ఇయర్స్ లోపే అవుతున్నారు మెచ్యూర్.
ఆ సమయంలో ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి మేడం?
పీరియడ్స్ టైంలో మనం డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి అనేది మనకు తెలుసుంటే మంచిది. గంటకి అట్లీస్ట్ 2 ప్యాడ్స్ ఫుల్ అయిపోయి గడ్డలు మోర్ దాన్ 2 సెంటీమీటర్స్ సైజు కన్నా ఎక్కువ గడ్డలు పడుతున్నా డాక్టర్ గారిని సంప్రదించాలి. ఎందుకు అవుతాయి అంటే గర్భసంచిలో కొన్ని కణితలు కానీ, కొన్ని సిస్టులు కానీ, నీటి గడ్డలు కానీ, కొన్ని పుట్టుకతో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు వస్తాయి. కాంజెనిటల్ డిజార్డర్స్ కానీ, థైరాయిడ్ వల్ల కానీ, ఇవన్నీ చేంజెస్ ఉన్నప్పుడు ఇలా ఎక్కువ రక్తస్రావం అయినప్పుడు ఇబ్బందులుగా ఉంటుంది. మినిమము రోజుకి 4 ప్యాడ్స్ పర్ డే అనేది ఫస్ట్ 2 డేస్ అనేది అవ్వటం కామన్. అంతకన్నా ఎక్కువ అయితే కనుక డాక్టర్ గారిని సంప్రదించండి.
ఈ ప్రక్రియ ఎన్ని రోజుల పాటు ఉంటుంది మేడం?
జనరల్గా మెన్స్ట్రువల్ సైకిల్ గురించి అందరికీ తెలుసు. జనరల్గా it's a natural thing, 3 to 5 days అవుతుంది. 28 days to 35 డేస్కి నార్మల్గా మళ్ళీ వస్తుంది. పిల్లలకి మనం ముందుగానే అలర్ట్నెస్ మనం పెంచాలి. ఈ టైంలో ఇప్పుడు ఈ నెల ఈ డేట్న వచ్చింది, వచ్చే నెల ఈ డేట్లో రావచ్చు మీకు అని అలర్ట్నెస్ పిల్లలకి పెంచితే స్కూల్ మిస్ కాకుండా స్కూల్కి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చే అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా ఈ పిల్లలకి పీరియడ్స్ టైంలో ఒక రెస్ట్ అనేది అవసరం అనేది కొంత తెలుస్తుంది మేడం. అది అవసరం ఉంటుందా, లేకపోతే దాన్ని అధిగమించడానికి ఎలా ఉండొచ్చు?
అది సిమ్టమ్స్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు జనరల్గా క్లాస్ ఇవాళ స్కూల్ ఆబ్సెంట్ అయింది ఈ అమ్మాయి అనగానే రజస్వలం అని అనుకుంటున్నారు ఈ చిన్నపిల్లలు 9 to 12 years ఆ ఏజ్ గ్రూప్స్లో. దాన్ని మనం అధిగమించాలి. యాజ్ ఏ మదర్గా మనం పిల్లలకి ఎడ్యుకేట్ చేయాలి. పిల్లలకి it's a natural thing అని. ప్లస్ రోజు యోగా పొజిషన్స్ కొన్ని ఉంటాయి, యోగా సూర్య నమస్కారాలు అవన్నీ చేయించటం, రోజుకి మినిమం ఒక 10 to 15 minutes exercise చేయించాలి. మంచి హెల్దీ డైట్ ఇవ్వండి. Plus 4 to 5 liters of water compulsory ఇవ్వాలి. డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ ఇచ్చి దృఢత్వం పెంచి అమ్మాయిని ఎమోషనల్గా, సైకలాజికల్గా స్ట్రాంగ్గా చేస్తే మనము ఆ ఆబ్సెంట్, స్కూల్కి ఆబ్సెంట్ నుంచి దూరంగా ఉంచి రెగ్యులర్గా అటెండ్ అయ్యేటట్టు మనం చేయొచ్చు.
ఈ పీరియడ్స్ టైంలో రక్తహీనత అనేది ఎక్కువగా ఉంటుందా, లేకపోతే దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు?
నార్మల్గా బ్లీడింగ్ అనేది హెవీగా అవ్వకూడదు. గంటలో 2 ప్యాడ్స్ ఫుల్గా అయిపోయింది అంటే హెవీగా అవుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అలాంటి సమయాల్లో బ్లడ్ లాస్ అయితే ఎనీమిక్ అయిపోతారు. నార్మల్గా హెచ్బి బాగుందా లేదా అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి ఎవ్రీ 6 మంత్స్. ఆడవాళ్ళకి మరీ రక్తహీనత అనేది కామన్ థింగ్ అయిపోతుంది ఈ మధ్యకాలంలో. సో డాక్టర్ గారిని సంప్రదించి కంపల్సరీగా ఐరన్ ట్యాబ్లెట్స్, ఐరన్ సప్లిమెంట్స్ తీసుకొని ఇంప్రూవ్ చేసుకోవటం మంచిది.
ఇది ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి కొన్ని నెలల తరబడి ఈ పీరియడ్స్ రాకపోవటం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి మంత్లీ 2 టైమ్స్ రావటం ఉంటుంది. ఎందువల్ల మేడం ఈ ఇన్బ్యాలెన్స్డ్గా రావటానికి కారణం?
కౌమార దశలో రజస్వలం అయిన 2 సంవత్సరాల దాకా హెచ్పిఏ యాక్సిస్ అని hypothyroid problem, pituitary problem, ovulation, ovary problems అవన్నీ ఉంటాయండి. ఆ యాక్సిస్ అనేది స్ట్రెంగ్త్ అయ్యి నార్మల్గా మెచ్యూర్ అవ్వాలి అంటే 2 ఇయర్స్ పట్టిద్ది అది సెట్ అవ్వటానికి. సో ఆ 2 ఇయర్స్లో మెచ్యూర్ అయిన తర్వాత 2 ఇయర్స్ దాకా మీరు ఏ డాక్టర్ గారిని సంప్రదించక్కర్లేదు. 2-3 నెలలకు వచ్చినా పర్లేదు, 6 నెలలకు వచ్చినా పర్లేదు, కంగారు పడక్కర్లేదండి. 2 ఇయర్స్ తర్వాత మాత్రం అంతే వస్తుంటే కనుక కంపల్సరీ డాక్టర్ గారిని సంప్రదించండి. అది
మేడం, యంగ్ గర్ల్స్కి మీరు ఇచ్చే సలహా ఏంటి, సూచనలు?
మెయిన్గా మెన్స్ట్రువల్ హైజీన్ అనేది ఇంపార్టెంట్ అండి. వైట్ డిశ్చార్జ్ అయినా కానీ, ఆ స్కిన్ అనేది రెడ్నెస్ అయ్యి ఇచ్చింగ్ సెన్సేషన్ ఉన్నా కానీ కంపల్సరీ డాక్టర్ గారిని సంప్రదించండి. ప్లస్ ఇర్రెగ్యులర్ సైకిల్స్, మెనోరేజియా అంటే heavy blood flow, blood loss అవుతున్నా కానీ కంపల్సరీ సంప్రదించండి. ప్లస్ ప్రీ మెన్స్ట్రువల్ సింటమ్స్ అని అంటాము. డేట్ రేపో ఎల్లుండో వస్తుంది అనగా ఇవాళ నుంచి loose motions, vomitings, severe lower abdomen cramps ఇవన్నీ సిమ్టమ్స్ వస్తాయి. దాన్ని అధిగమించడానికి డాక్టర్ గారిని ముందుగానే మెడిసిన్ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని అవి వేసుకుని కొంచెం లిక్విడ్ డైట్స్ ఎక్కువ తీసుకొని, స్లైట్గా హెవీ ఫుడ్ తీసుకోకుండా కొంచెం రెస్ట్ తీసుకొని ఉంటా ఉంటే నార్మల్ అయిపోతుంది అది.
మహిళలు ఇలాంటి పీరియడ్స్ టైంలో స్ట్రాంగ్ అవ్వాలంటే, అంటే కొంచెం రిచ్ పీపుల్ అయితే పర్లేదు, నార్మల్ సాధారణ ప్రజలు ఎలాంటి ఆహారం తీసుకుంటే వీళ్ళు స్ట్రాంగ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది ఈ పీరియడ్స్ టైంలో?
మెయిన్గా పీరియడ్స్ టైంలో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తీసుకోండి. అది ఎక్కువ పల్చగా, హాయిగా, ఈజీగా డైజెస్టబుల్గా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఖర్జూర పండ్లు ఏముంది, ఒక ప్యాకెట్ 500 గ్రాములు ఒక 30 రూపాయలకి వచ్చేస్తాయి. రోజుకి ఒక 10 ఖర్జూర పండ్లు తినచ్చు. ఫ్రూట్స్ తినండి. ఇంతవరకు తీసుకుంటే లోవర్ మిడిల్ క్లాస్ వరకు అవన్నీ రక్తం ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. పప్పు దినుసులు తీసుకుంటే ప్రోటీన్స్ ఎక్కువ వస్తాయండి. అది
మహిళలు ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల భవిష్యత్తులో ఆఫ్టర్ మ్యారేజ్ ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందా, లేకుంటే పెళ్ళైన వాళ్ళకి ఇలాంటి సమస్యలు వస్తాయి ఎక్కువగా?
కౌమార దశ నుంచి టిల్ మెనోపాస్ దాకా పీసీఓఎస్ అనేది కామన్ థింగ్ అండి. ఈ కాలంలో చాలా స్ట్రెస్ఫుల్ జాబ్స్ వల్ల కానీ, ఒబెసిటీ వలన కానీ చాలా ఋతుక్రమాలు చాలా అబ్నార్మల్గా వస్తున్నాయి. హార్మోనల్ చేంజెస్, హార్మోన్స్ హెచ్చు తగ్గులుగా ఉంటానా చాలా అబ్నార్మాలిటీస్ అనేది కామన్ థింగ్ అయిపోతుంది. కానీ 6 మంత్స్ మెచ్యూర్ అయిన 2 ఇయర్స్ దాకా ఇర్రెగ్యులర్గా అయితే ఏం కంగారు పడక్కర్లేదు. దాని తర్వాత కూడా ఇర్రెగ్యులర్ అయ్యి 2-3 మంత్స్, 6 మంత్స్ దాకా కూడా డేటు రాకపోతే మాత్రం కంపల్సరీ డాక్టర్ గారిని సంప్రదించండి.
ఈ రక్తహీనతను అధిగమించడానికి సూచనలు ఏమున్నాయి మేడం మహిళలకి?
రోజు iron supplements, iron syrups compulsory వాడుకోండి. తక్కువగా ఉన్నప్పుడు. హెల్త్ బాగుంది అంటే 10 to 12 grams అనేది ఉంటే కనుక మీరు హెల్తీగా ఉన్నట్టే. డైలీ ఫుడ్ డైట్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ కాల్షియం ఐరన్ టాబ్లెట్లు అంటే యంగ్ గర్ల్స్కి ఇస్తారా, లేకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన మహిళలకి ఎక్కువ ఈ రిఫర్ చేస్తుంటారా మేడం?
అవసరం లేదండి. మనం ఎవ్రీ 6 మంత్స్ are 1 ఇయర్కి ఒకసారి అట్లీస్ట్ మనం హెచ్బి పర్సంటేజ్ హిమోగ్లోబిన్ అని మనం చెక్ చేసుకోండి. ఎవ్రీ 3 మంత్స్ కానీ ఎవ్రీ 6 మంత్స్ కానీ. నార్మల్గా 10 to 12 grams ఉంటే హెల్తీగా ఉన్నట్టే. బిలో 6 to 8 grams ఉంటే కనుక మాత్రం కంపల్సరీ సప్లిమెంట్స్ తీసుకోండి, ఐరన్ సిరప్ తీసుకోండి. ఎందుకంటే మహిళలకు ప్రతి నెల రక్తస్రావం వల్ల 1 గ్రామ్ అనేది లాస్ అవుతూనే ఉంటుంది.
మేడం, మహిళలు ఎక్కువగా ఈ పీరియడ్స్ రాకుండా మెడిసిన్ వాడుతుంటారు, దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి?
అయితే నా ఉద్దేశం ప్రకారం అయితే ఋతుస్రావముని డిస్టర్బ్ చేయకూడదు.
ఏదో అవసరం కోసం ఆ ఫంక్షన్కి వెళ్ళాలి, ఇటు తిరుమల ప్రోగ్రామ్స్, దేవుడి దర్శనాలు అని చెప్పేసి జనరల్గా డిస్టర్బ్ చేసుకోకపోవటం మంచిది అని నా ఉద్దేశం. అవసరమైతే తప్పదు, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఋతుస్రావము 2 నెలలకి 3 నెలలకి రావటం అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. 6 మంత్స్ దాకా రాకపోతే కనుక డాక్టర్ గారిని సంప్రదించండి.
అదే ఈ మెడిసిన్ వేసుకోవటం వల్ల వచ్చే ఇబ్బందులు ఏముంటాయి మేడం?
ఇబ్బందులు చాలా ఉంటాయండి. హార్మోనల్ చేంజెస్ వస్తాయి. ప్లస్ దాని తర్వాత పిల్లలు గర్భసంచి అనేది లోపల మార్పులు చేర్పులు వచ్చి గర్భసంచి లోపల పొర అనేది మందంగా అవ్వచ్చు. ఒక్కొక్కసారి పెళ్ళై పిల్లలు పుట్టడానికి మనం మందులు వాడితే హైపర్గా రియాక్ట్ అవుతూ ఉంటాయి ఈ హార్మోన్స్. ఇవన్నీ ముందుగా వాడినప్పుడు ఇలా ఇలా హైపర్ ఓవ్యులేషన్ అని అంటాం, HPOS అని, సూపర్ అంటే హైపర్ స్టిమ్యులేషన్ సిండ్రోమ్స్ అని అంటాం అన్నమాట. అలా వచ్చినప్పుడు ఇబ్బందులుగానే ఉంటాయి. అందుకని జనరల్గా అవాయిడ్ చేయటం మంచిది.
తర్వాత ఈ మహిళల ఋతుక్రమం సమయంలో మహిళలకి మీరిచ్చే సలహా ఏంటి మేడం?
మెయిన్గా ఎడం వైపు తిరిగి పనుకోండి. లోవర్ అబ్డామెన్ దగ్గర ఐస్ క్యూబ్స్ కానీ హాట్ ఫోమెంటేషన్ కానీ పెట్టుకోండి. ప్యాడ్స్ ఎవ్రీ 4 అవర్స్ మార్చుకుంటే మంచిది. ఎవ్రీ బిఫోర్ వాష్రూమ్కి వెళ్ళినప్పుడల్లా హైజీన్గా సోప్ వాటర్తో క్లీన్ చేసుకోవటం మంచిది. యోని భాగం అంతా హెల్దీగా మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ కానీ అవి అప్లై చేసుకుంటే డ్రైనెస్, ఇచ్చింగ్ సెన్సేషన్ అనేది ఉండదు.
Thank you madam, మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమాచారం అందించినందుకు thank you.
Thank you.
BHARATHA VANITHA TV వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, BHARATHA VANITHA TV.